మామిడి చెట్టు కాడ
నాకు ఈడుకు ఈడికి వస్తాను దీని కింద.
మొత్తం ముళ్ళ నాసే ఉంది, అంతకుముందు లేకుండే. చూడొచ్చు, చెరువు అంతా ముళ్ళ నాసే. చేపలు ఎట్ట పట్టాలి, వాళ్ళు ఎట్ట వేయాలి, ఇదే ముళ్ళ నాసు. చెరువులకైతే పోతున్నాం ఫ్రెండ్స్ చేపలు పట్టుకోవడానికి ఈరోజు అయితే. చూద్దాం మరి మన వీడియోలో ఈరోజు ఎన్ని చేపలు పడతాయి అనేది. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. హలో అందరికీ నమస్కారం, welcome to our channel village boyuppi. ఈరోజు అయితే చేపలకైతే పోతున్నాం తెప్ప మీదనైతే చేపలు పడటానికి. చూద్దాం ఎన్ని చేపలు పడతాయి అనేది కూడా. ఇట్లా పట్టుకొని గుంజుకుంటా పోవాలి అక్కడ దాకా. వల అయితే ఏది వల, కేజీ వల. చూద్దాం మరి ఏమేమి చేపలు పడతాయి అనేది కూడా. కొత్త వాళ్ళు మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మర్చిపోద్దు ఫ్రెండ్స్. సముద్రం ఉన్నట్టే ఉందిగా. మనం గుడిసె వేసినాం కదా, అదే గుడిసె దగ్గరికి అయితే పోతున్నాం. చూడొచ్చు, అదే గుడిసె. కప్ప అయితే రీసెంట్గా వేసినాం, ఆ వీడియో అయితే పెట్టలేదు. అదే గుడిసె అప్పుడు నీళ్ళల్లో వేసింది. ఇట్లా గుంజుకుంటా పోవాలి, నెట్టాల్సిన అవసరం లేదు. కలువ పువ్వు ఉంది దానికి, కలువ పువ్వు పొద్దున్నైతే పూసి ఉంటుంది అది. ఆల్మోస్ట్ చెరువు మధ్యలోకైతే వచ్చినాం, ఇంకా కొంచెం దూరం అవుతున్నాం. తాడు పట్టుకొని గుంజుకొని పోవటమే ఇక. ఇప్పుడు ఇదంతా ఎక్కడిది, అప్పుడు లేదు కదా.
లేదు.
గుడిసె కింద ఎక్కడ దాకా ఉన్నాయి తెలుసా నీళ్ళు?
చూడొచ్చు, మొత్తం ముళ్ళ నాసే ఉంది.
ఆ? ఇగో నాకు ఈడుకు ఈడికి వస్తాను దీని కింద. అగో చేతులు.
కిందనా? ఏ కిందికి నేను దిగినాక ఇది గుడిసేటప్పుడు
ఎప్పుడు
ఈ కర్రలు బాతినప్పుడు నేను ఉన్నాగా గుడిసె దగ్గరికి వచ్చిన.
రీసెంట్గా బాధింది అప్పుడు, ఫస్ట్ సారి బాధినప్పుడు
మొత్తం ముళ్ళ నాసే ఉంది, అంతకుముందు లేకుండే. చూడొచ్చు, మొత్తం ముళ్ళ నాసే, చెరువు అంతా ముళ్ళ నాసే.
మెల్లగా
చేపలు ఎట్ట పట్టాలో వాళ్ళు ఎట్ట వేయాలో అర్థం.
కొంచెం కట్టెతో నోయిపోయిలా నాకు చేతులు పిక్కొస్తాను.
ఇదే ముళ్ళ నాసు. మామిడి చెట్టుకు వెళ్ళి మామిడి చెట్టుకు వెళ్ళి ఇదేదో పిట్ట గూడు పెట్టింది.
రెండు టవర్లు ఉన్నాయి.
ఏం పిట్ట కావచ్చు అది? చెట్లకైతే వచ్చినాం మనం. ఇప్పుడైతే నెట్ తీయాలి.
ఏంటిది అది?
రవ్వ ముందుకు రాని ఇలా చేప అయితే రవ్వ అయితే పడ్డది.
బుర్క కాదు.
ఫ్రెండ్స్, మనమైతే పట్టుకున్నాము. ఈ నుంచి అయితే ఇక వల అయితే తీసినాం. వల తీసిన చేప అయితే పడ్డది, మంచిగానే పడ్డది. ఇల్లు ఉంది, పెద్ద చేప. బయటికి పోయినాక అయితే తీద్దాం, ఇప్పుడు నీళ్ళల్లో కష్టం. ఇలా కూడా ఇట్లా లాక్కుంటా పోతూ ఉండాలి, కట్టకెక్కొచ్చు. ఇట్లా ఎంత స్పీడ్గా లాగితే అంత స్పీడ్గా బయటికి వెళ్తాం మనం. ఇట్లా గుంజుకుంటూనైతే పోవాలి, కట్టదాకా అయితే పోవచ్చు. ఈ తాడు పట్టుకొని పోవాలి. ఎంత స్పీడ్గా గుంజితే అంత స్పీడ్గా అయితే మనం కట్టకైతే చేరుకుంటాం. మన చేపల మూట అయితే ఇదే. చేపలు అయితే పడ్డాయి. పై బయటికి పోయినాక అయితే చూపెడతా వీడియో, చేపలు ఎన్ని పడ్డాయి అనేది. ఆల్మోస్ట్ వచ్చినావానా? వచ్చినాం ఫ్రెండ్స్. సామాన్లు పట్టుకొని అయితే బయటకు వచ్చినాం.
అదొకటి వచ్చింది కదా బాగా.
అరే
తర్వాత చెప్తాం పడ్డది రాదు.
మన
ఎవడు? రెండు నిమిషాలు పడ్డది. ఆపు. వచ్చిందా? బడా మచ్చా ఫ్రెండ్స్, జబర్దస్త్ టికెట్ అంటాను. తీసినాక చూపెడుతుంది. దొరికిన కూర అంటే ఏమంటావు?
ఇట్లా చేసుకొని చేసుకొని కర్రలు పొక్కలు చేస్తారు. అందుకే
బురకలు అంటారు ఇవి. బొచ్చెలు అనుకునేరు.